బ్రదరు వందనాలు బ్రదరు.
వందనాలు బ్రదర్, చెప్పండి బ్రదర్. రాజు గారు.
ఏం బ్రదరు అంతా బీవైఓ గురించి మీకు కూడా చాలా కక్ష మీద ఉన్నట్లున్నారే.
కక్ష లేదేమండి, నేను అందరి మీద పెడతాను. పెట్టిన వాళ్ళు ఎవరున్నారు వీడియో అందరి మీద పెడతాను నేను. ఎక్కడ పొరపాటు నాకు ఎక్కడ పొరపాటు అనిపిస్తే అక్కడ అందరి మీద పెడతాను నేను, ఎవరు సపోర్టు కాదు.
ఎవరు మీరు? పొరపాటు అనేది కాదు, వాక్యానుసారమైన సత్యం అయితే ఏదైతే ఉందో దాన్ని పెట్టండి. ఎందుకంటే క్రైస్తవంలో ఇప్పటికే అలజడులు రేగుతున్నాయి.
నేను వాక్యానుసారంగానే పెడుతున్నా బ్రదరు, పర్సనల్గా ఏం పెట్టలేదుగా.
మీ పేరు ఏం పేరు?
T S Kumar అండి.
T S Kumar. అదే యూట్యూబ్లో చూసినాను. వాక్యానుసారంగా ఏది వాక్యానుసారము?
మరి వీడియో అంతా విన్నారు కదా, వినలేదా వీడియో?
వీడియో అంతా విన్నాను, కాకపోతే చాలా సందర్భాల్లోనే మీరు వీడియోలు చేస్తున్నారు. కాకపోతే మంచిదాన్ని చేయండి, ఏదైతే ఏదేమైతే మన బీఓఈఓ తప్పని మీ దృష్టిలో ఉన్నప్పుడు దాన్ని ఇంకా తీసి మైండ్లో నుంచి తీసి పడేసి సత్యమైనది ఏదో ప్రజలకు చేరవేయండి.
సత్యం కోసం బ్రదర్ పాకులాట, ఏదో ఒక సంస్థ ఒక వ్యక్తులు కాదు మాది. సొసైటీ మొత్తం బాగుండాలని మా కోరిక ఎప్పుడైనా సరే.
సొసైటీ బాగుండాలంటే ఇప్పుడు మీరు సత్యం కొరకంటే వాళ్ళు కూడా బీఓఈ దృష్టిలోకి నువ్వు వెళ్ళిపోతావు, నీ దృష్టిలోకి వాళ్ళు వచ్చినారు. ఇప్పుడు ఇదంతా యుద్ధం అయిపోతుంది, మనం పాపలుగా మెలిగిపోతాం కదా.
అవును బ్రదర్, యుద్ధం అంటే మరి ఎందుకు బ్రదర్ ఒకళ్ళు జోలికి వెళ్ళటము, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు కదా, వేరే వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళటం బ్రదరు?
ఒకళ్ళు జోలికి జోలికి అందరూ జోలికి వెళుతూనే ఉన్నారు, నువ్వేం జోలి జోలికి వెళుతున్నావు? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి గురించే కదా మీరు మాట్లాడింది.
కాదు బ్రదర్, ఇవాళ పెట్టిన వీడియోలో ఆయన పోరాటం ఏదో మీరు చేసుకోవాలి కదా.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి కోటీశ్వరుడుగా వచ్చాడా లేకపోతే దరిద్రుడిగా వచ్చాడా?
దీని దీనుడు దీనుడిగానే వచ్చాడు, అయితే దానికి సంబంధం ఏంటి?
దరిద్రుడు కాదా? దరిద్రుడు అని ఒప్పుకోవా?
అయితే అయితే దరిద్రుడు అయిపోతాడా? తగ్గింపు అంటారు దాన్ని, తగ్గింపు దాన్ని.
అయిపోతాడా అంటే ఆయనే చెప్పినప్పుడు, ఆయన పరిశుద్ధ గ్రంథంలో రాయబ రాయబడినప్పుడు నువ్వు దేవునికే సమాధానం చెప్తారా మీరు?
పరలోకంలో ఎలాగ ఉండేవాడు ఆయన? దరిద్రుడిగా ఉండేవాడా ఏంటి పరలోకంలో?
అవును బ్రదరు, పరలోకంలో ధనవంతుడైన ఆయనకు మించిన ధనవంతుడు భూమి మీద ఎవడూ కూడా లేడు. నీ కొరకు దరిద్రుడు ఆయన రాయబడినప్పుడు నిజంగా ఆయన లేని స్థితి లేని స్థితిలోనూ చూపించాలి.
మరి పరలోకం అవును ఎందుకు
అందుకే మనమందరము కూడా నేర్చుకోవాలి కొన్ని విషయాలు.
అవును లేని స్థితిలో వచ్చాడు, కానీ ఇప్పుడు లేని స్థితిలో లేడు కదా. మరి ఇప్పుడు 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 లేని స్థితిలో లేడు కదా,
ఎప్పుడు అంటే ఏది ఎక్కడుంది చూపించండి, ఇప్పుడు లేడు అన్నట్లుగా చూపించండి ఒకటి.
ఆయన వెళ్ళిపోయాడు కదా పరలోక పరలోకానికి ఆరోహణ వెళ్ళిపోయాడు కదా,
కాదండి, ఓకేనండి, ఓకే, నేను అడుగుతున్నాను, ఇప్పుడు లేని స్థితిలో లేడు, ఉన్న స్థితిలో ఉన్నాడు అనేటట్లుగా చూపించండి.
వెళ్ళిపోయాడు కదా. లేని ఇప్పుడు కాదండి, ఎప్పుడో ఒకసారి మీరు
సత్యం కొరకే కదా మీ పోరాటము.
అవును సార్, ఆయన తగ్గించుకున్నంత మాత్రాన ఆయన దరిద్రుడిగానే చూస్తారండి. ఇక ఇప్పుడు కూడా ఆయన దరిద్రుడిగానే చూస్తారండి మీరు.
ఇప్పటికీ కాదు, మనం సత్యంత వరకు పరిశుద్ధ గ్రంథం భూమి మీద ఉన్నంత వరకు ఆయన సమస్త మానవ కోటిని రక్షించటానికి దరిద్రుడాయను.
కాదండి, ఇప్పుడు ఆయన దరిద్రుడు, కాదండి, ఆయన దరిద్రుడా గొప్పోడా?
కాబట్టి దానిని చెప్పాలి మనము. ఇప్పుడు లేదండి, కాదు ఇప్పుడు లేదండి, ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు కదా, పెద్ద ధనవంతుడు అయిపోయాడు అన్నట్లుగా నిరూపించగలవా వాక్యానుసారంగా?
మరి పరలోకంలో దరిద్రులు ఉంటారేంటి? పరలోకంలో
మరి మీరు అదే అంటున్నారు బ్రదరు, వాక్యంలో రాయబడింది అట్లా.
పరలోకంలో ఎలా ఉంటుంది? బంగారు వీధులు ఉంటాయి దానికి.
వాక్యంలో వాక్యంలో అలా రాయబడింది అని అడుగుతున్నాను మేము.
కాదు, యేసుక్రీస్తు పరలోకంలో రాజు కాదా?
పరలోకంలో రాజు, భూమి మీద కూడా రాజే, మన క్రైస్తవుల విషయంలో రాజే.
మరి రాజు రాజు దరి రాజు రాజుని రాజుని దరిద్ర కాదండి,
ఆయన ధనవంతుడు అని నువ్వు గొప్పగా చెప్పాలి. మనల్ని అందరిని పాపలు రక్షించటానికి ఆయన దరిద్రుడు, ఆయన లేని స్థితిలో నుంచి మనల్ని చూ మనకు చూపించి ఆయన మనల్ని హెచ్చించాడు అన్నట్టుగా చెప్పాలి మనము.
కాదు రాజుని దరిద్రుడని ఎలా అంటున్నారు మీరు?
దరిద్రుని రాయబడినప్పుడు వాక్యం చదువుతున్నారా లేదు మీరు?
నువ్వు తగ్గించుకున్నాడు, అయిపోయిందా?
తెలుగు వాక్యము అవును అయిపోయింది అన్నట్లు రెఫరెన్స్ చూపించండి.
తగ్గి వెళ్ళి
నీవు నేను ఈ అనంత విశ్వం ఉన్నంత వరకు యేసు
మీరు చదువుకున్నారు, ఏం చదువుకున్నారు మీరు? ఏం చదువుకున్నారు? కాదు, మీరు ఏం చదువుకున్నారు? ఏం చదువుకున్నారు?
బైబిల్ ముప్పై సంవత్సరాల నుంచి చదువుతూనే ఉన్నాను.
బైబిల్ కాదు, మీరు మామూలుగా మీరు బైబిల్లో బి మీ పీడి సుందరరావు చెప్పింది చదువుకున్నట్టున్నారు బుక్లో.
ఏ చదువు కావాలి నీకు? నీకు ఏ చదువు కావాలి?
అది కాదు, మీరు బయట ఏం చదువుకున్నారు? టెన్త్ క్లాస్ అని చదివారు కనీసం?
అలా అని చెప్పి కాదు, అలా అని చెప్పి నువ్వు కాదు.
పదో తరగతి పాస్ అయ్యారా మీరు? పదో తరగతి పాస్ అయ్యారా? పదో తరగతి అన్నా పాస్ అయ్యారా
పదో తరగతి పదో తరగతిలో బైబిల్ ఉందా?
మీరు? పదో తరగతి పాస్ అయ్యారు చెప్పండి నాకు చెప్పండి.
ఒకటో క్లాసులో బైబిల్ ఉందా?
కాదయ్యా, పరలోకంలో ఒకసారి ఒకసారి నేను చెప్పేది విను, నేను చెప్పేది విను ఒకసారి, నేను చెప్పేది విను.
బైబిల్ ఎన్ని సంవత్సరాలు చదువుకున్నా బ్రదరు, ఎంత చదువుకున్నావు అని అడగలే. లోక విద్య పిచ్చి వెర్రితనం పట్టేస్తుందనే ఆలోచన చదువుకున్నారు లేదు మీరు?
అది నువ్వు చదువుకోలేదు, నువ్వు చదువుకోలేదు, నువ్వు చదువుకోలేదు, అందుకని బుర్ర పని చేయట్లేదు, చదువుకోలేదు నీకు.
ఎవరు? నేను ఇంటర్ చదువుకున్నాను.
మరే చెప్పేది విను కొంచెం, నువ్వు చెప్పేది నువ్వు చెప్పేది విను కొంచెం, నువ్వు చెప్పేది విను.
కావాలా సర్టిఫికేట్? సర్టిఫికేట్స్ కావాలా నీకు? నీ చెత్త చదువు గురించి మాట్లాడతావే, మహాజ్ఞానం గురించి మాట్లాడటం లేదు మీరు.
మరి పరలోకం ఏమయ్యా, నువ్వు చెప్పేది వింటావా వినవా?
నేను ఏమంటున్నా అంటే బ్రదర్ వినండి, ఈ సత్యమైనది ఏదో చెప్పండి.
నువ్వు చెప్పేది వింటావా ఫోన్ పెట్టేయమంటావా? నువ్వు చెప్పేది వింటావా ఫోన్ పెట్టేయమంటావా? చెప్పేది వింటావా ఫోన్ పెట్టేయమంటావా? చెప్పేది వింటావా ఫోన్ పెట్టేయమంటావా? కొంచెం ఆగు నువ్వు, నువ్వు ఆగబోయా, ఆగబోయా నువ్వు కొంచెం, నువ్వు రాజు, నువ్వు ఆ రాజు ఆగబోయా, నువ్వు రోడా ఆగితే కాదయ్యా, నేను నీకన్నా ఎక్కువ ఆగలను.
నేను ఫోన్ పెట్టేసే వాళ్ళ ఎక్కువ మాట్లాడితే సమాధానం చెప్పలేక మీరు యూట్యూబ్లో మాత్రమే.
ఒకసారి ఆగితే నేను మాట్లాడతాను.
వాగు వాగు తమ్ముడు, నువ్వు కూడా వాగు.
ఒకసారి ఆగయ్యా.
ఎంత ఉంది నీ వయసు? నీ వయసు ఎంత ఉంది తమ్ముడు?
నువ్వు ఏ అసలు వయసును బట్టి జ్ఞానం ఉంటుందా?
యాభై సంవత్సరాలు ఉన్నాయి నాకు.
వయసును బట్టి జ్ఞానం ఉంటుందా?
వయసును బట్టి కూడా జ్ఞానం ఉంటుంది. పెద్దలను గౌరవించమని చెప్పింది బైబిల్లో.
చెప్పేది నువ్వు, నువ్వు చెప్పేది నువ్వు చెట్టు చెట్టు
కాదు, పెద్దలను గౌరవించమనింది. తాగుబోతుడైనా కూడా గౌరవించాలి మనము.
మరి నువ్వు చెప్ నువ్వు సభ్యత సంస్కారం లేదు, నువ్వు నేను చెప్పిన మాట వినకుండా వాగుతా ఉంటావు.
తాగుబోతుడు అని చెప్పి మత నేర్చుకుంటావా?
కొంచెం ఆగు నువ్వు, ఒకసారి ఆగు నువ్వు.
వాగుడు గీకుడు అనే మాట మాట్లాడతాము, నువ్వు క్రైస్తవుడు కాదు.
కాదయ్యా, పరలోకంలో యేసుక్రీస్తు వారు పరలోకం వెళ్ళిపోయాడు, యేసుక్రీస్తు పరలోకం వెళ్ళిపోయాడు, ఆయన రాజుగా ఉన్నాడు.
నీవు
పరలోకంలో ఉన్న వాళ్ళు దరిద్రులు అవుతారా? ఎలా అవుతారు అంటే ఆయన అయిపోయింది, దరిద్రతను విడిచిపెట్టేశాడు, వెళ్ళిపోయాడని బైబిల్లో చూపించమని చెప్తావేంట? పరలోకం వెళ్ళిపోయాడు, పరలోకంలో రాజుగా ఉన్నాడు అంటే మళ్ళీ చూ ప్రత్యేకించి రాసినట్టు చూపించమని చెప్తాడు. అక్షరాలు అడుగు, నీకు లాజిక్తో సంబంధం లేదా? సారాంశంతో సంబంధం లేదా?
వాక్యం వాక్యంతో సంబంధమే లేదంటావు. ఇంకా నోటి మాటతోనే మాట్లాడుకుందామా?
నీకు నీకు బుర్ర ఉంటే అదేనా, నీకు నీకు బుర్ర పని చేస్తే కాదు, నీకు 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 బుర్ర నీకు బుర్ర పని చేస్తే పరలోకం వెళ్ళి యేసుక్రీస్తుని దరిద్రుడు ఎలా అంటావు?
వాక్యంతో సంబంధం లేదు, నోటి మాటతోనే మాట్లాడుకుందామంటే నోటి మాటతోనే మాట్లాడుకుందాం రండి. మరి ఇదే అందుకే మమ్మల్ని రెచ్చగొడతారు, మీరు మీరు కుళ్ళిపోతారు అంతే.
ఆ? కాదయ్యా, మీకు బుర్ర పని, మరి బుర్ర పని చేయట్లేదు మీకు.
మమ్మల్ని రెచ్చగొట్టి బుర్ర పని చేస్తున్న.
ఇప్పుడు పరలో పరలోకం వెళ్ళిన యేసుక్రీస్తు ప-
అవును, పరలోకం వెళ్ళిన తర్వాత ఇప్పటి నుంచి ధనవంతుడు అయిపోయాడు, ఆయన రాజు అయిపోయాడు అన్నట్లుగా నువ్వు చూపించగలవా వాక్యం ద్వారా?
పరలోకం వెళ్ళిన వాళ్ళు రాజులుగా, యేసుక్రీస్తు రాజా కాదా? యేసు రాజు దరిద్రుడు ఎలా అవుతాడయ్యా?
భూమి మీద కూడా రాజే ఆయన. నువ్వు రాజు అంటే హేరోదు మహారాజు అడిగినప్పుడు కాదు, హేరోదు రాజు అడిగిన తర్వాత నువ్వు రాజు అన్నట్టు నువ్వు అన్నట్టే నేను రాజునా?
పరలోకం వెళ్ళిన రాజు, పరలో రాజు దరిద్రుడు ఎలా అవుతాడు స్వామి? బుర్ర పని చేస్తుందా నీకు? కాదు, రా- రాజు రా- రాజు రాజు దరిద్రుడు ఎలా అవుతాడు?
భూమి మీద కూడా ఆయన రాజే. భూమి మీద రాజే, భూమి మీద కూడా ప్రభు.
బుర్ర పని చేస్తుందా నీకు అంటున్నా. ఆ?
చెప్పేది వినండి, చెప్పేది వినండి.
రాజు దరిద్రుడు ఎలా అవుతాడయ్యా? నీకు బుర్ర పని చేస్తున్నా అన్నా నేను.
పరలోకంలో మాత్రమే కాదు, పరలోకంలో మాత్రమే కాదు.
రాజు దరిద్రుడు, రాజు ఎలా దరిద్రుడు అవుతాడయ్యా? ఏమో రాజు దరిద్రుడు అవుతాడా? రాజు ఎక్కడైనా దరిద్రుడు అవుతాడా? రాజు రాజు అంటే ఏంటనుకున్నావే?
ఇప్పుడు అట్లనే కాదు, పౌలు గారికి ప్రసంగం చేస్తున్నావు లేకపోతే దేవునికి పరిశుద్ధాత్మకే ప్రసంగం చేస్తున్నాను?
ఆ? ఆ, పిచ్చి అయ్యా, మీకు బుర్ర పని చేయమని చెప్పింది అందుకనే మీకు బుర్ర పని చేయట్లేదు అది చెప్పేది.
నీవు బుర్రలేనోడని ఇప్పుడు నిరూపించుకుంటున్నావు తమ్ముడు.
ఆ, పెట్ట ఇలా బుర్ర తక్కువ నేను మాట్లాడను, పెట్టు.
ఏం తమ్ముడు, బుర్ర తక్కువగా నువ్వు మాట్లాడు.